చీపురుపల్లి జనసేన పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్ విసినిగిరి శ్రీనివాసరావు మాట్లాడుతూ విసినిగిరి శ్రీనివాసరావు మాట్లాడుతూ రాష్ట్రంలో జరుగుతున్న కల్తీ మద్యం తయారీలో వైసీపీ మాజీ మంత్రులు, నాయకుల హస్తం బయటపడిందని పేర్కొన్నారు. ప్రజల ఆరోగ్యాలతో చెలగాటమాడుతూ దాని నిందలను కూటమి ప్రభుత్వంపై మోపే ప్రయత్నం చేయడం సిగ్గుచేటన్నారు. అక్రమ మద్యం వ్యవహారంలో ప్రమేయం ఉన్న వారిపై కఠిన చర్యలు తప్పవని హెచ్చరిస్తూ జనసేన పార్టీ ఎప్పుడూ అవినీతికి వ్యతిరేకంగా నిలబడుతుందని, తప్పు చేసిన వారి వారికి ఉపశమనం ఉండదని స్పష్టం చేశారు.
ఈరోజు జోగి రమేష్ అనే వ్యక్తి ఒక ఉద్దేశంతో మా మీద బురద చల్లడానికి మునకాల చెరువు దగ్గర ఆ అక్రమంగా పెట్టి అదేదో మేము పెట్టించామని దాన్ని కూడా మా మీద బురద చల్లడానికి చూశారు. అది కూడా దొరికిపోయిన జోగి రమేష్. అలాంటి జోగి రమేష్లు కానీ వీళ్ళందరూ కూడా చాలామంది మద్యాన్ని కల్తీ చేసి కూటమి ప్రభుత్వం మీద తోయడానికి ప్లాన్ చేశారు. చంద్రబాబు నాయుడు వెంటనే యాక్షన్ తీసుకొని వాళ్ళ మీద కేసులు వేయడం, వాళ్ళ సస్పెండ్ చేయడం ఏ ప్రభుత్వం కూడా చేయదు. గతంలో మీరు ఎప్పుడైనా ఎవరైనా సస్పెండ్ చేశారా తప్పు చేసిన వాళ్ళకి? అప్పుడు జైలు పంపుతారనే డైవర్షన్ పాలిటిక్స్ చేయడానికి, రాష్ట్రంలో మొత్తం అలజడి సృష్టించడానికి మద్యం మీద మీరు మాట్లాడడానికి మీకు హక్కు లేదు. మద్యంలో ఏళ్ళ కోట్లు దోచుకుందే వైసీపీ నాయకులు. గతంలో వంద రూపాయల క్వార్టర్ని రెండు వందల యాభై రూపాయలు అమ్మిన వైసీపీ నాయకులు టీచర్లు పెట్టుకొని క్యూలో పెట్టి వందేసి మంది క్యూలో ఉంచి మందు తాగిన వాళ్ళు ఎంత నీరసంగా చేశారో ఆ రోజు పెద్దలందరూ చూశారు. మందు బాబులు ఎంత ఇబ్బంది పడ్డారో తెలిసారు. ఈరోజు భూమి భూమి అట అది ఎక్కడా లేదు. మరి భూమి భూమి ఎక్కడ కనిపెట్టాడో జగన్మోహన్ రెడ్డి మనకు తెలియదు. వైసీపీ నాయకులు దాని మీద మేము అంతకుముందు కలెక్టర్ ఆఫీస్కి పోవడం జరిగింది. ప్రతి పంచాయతీలో కూడా తొంభై ఆరు పర్సెంట్ వైసీపీ నాయకులు ఉన్నారు పంచాయతీ ప్రెసిడెంట్లు. అలాగే నియోజకవర్గం పంచాయతీ ప్రెసిడెంట్ల ద్వారా ప్రతి విలేజ్లో కూడా పది రూపాయల నుంచి ఇరవై రూపాయలు బాటిల్ ఎగస్ట్రా అమ్ముకొని ఈ పంచాయతీ ప్రెసిడెంట్లు కలెక్షన్ చేసి చిన్న సేనికి సత్యబాబుకి పంపించకపోతే ఇవి ఎందుకు బయటకు వస్తాయి? ఈ ఏళ్ళ కోట్ల రూపాయలు కూడా పేదవాడి సొమ్ము కూడా దోచుకున్న నాయకులు వైసీపీ నాయకులు. దాన్ని మాకు బురద చల్లడానికి మీ ఎంత ప్రయత్నం చేసినా పెదలు నమ్మే రీతిలో లేరు. ఎందుకంటే మీరు గతంలో చేసిన మోసాలన్నీ తెలుసు, మద్యంలో ఎన్ని కోట్లు సంపాదించారో తెలుసు, ఎంత అమ్మారో తెలుసు. ఈ